ఆసరా వేడుక, పుట్టింటి కానుక. వైఎస్ఆర్ ఆసరాకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా సంబరాలు పండుగలు కొనసాగుతున్నాయి. పుట్టింటి నుంచి వచ్చిన కానుకలా భావిస్తూ అక్క చెల్లెమ్మలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చెక్కులు తీసుకునేటప్పుడు వారి మొహంలో ఆనందం వెల్లివిరుస్తుంది. దీంతో మహిళలు పెద్ద ఎత్తున సీఎం జగన్కు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే పండగ వాతావరణంలో ఆసరా కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు ఇదైతే జరుగుతూనే ఉంటుందన్నమాట. ysr asara pathakam ద్వారా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి లోన్లు జరుగుతూనే ఉన్నాయి. ఆసరా అందుతుంది అని చెప్పేసి మహిళలు అయితే చెప్తున్నారు. సొంత అన్నలు ఆదరిస్తున్నాడు అని చెప్పేసి వీరందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు కూడా ఆసరా డబ్బులు అయితే రాష్ట్రంలోని మహిళలందరి ఖాతాలకు జమ అవుతాయని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే తెలియజేయడం జరిగింది. సో అందువల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్క అంటే ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో డబ్బులు అయితే విడుదలవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది మనకి ysr asara పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.